సమస్తము సంపాదించుకున్నాడు. మనం ఏం సంపాదించుకోవాలి? మొదటిదిగా ఏం సంపాదించుకోవాలని చూసాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో గుణవతి అయిన భార్య తనను తాను కట్టుకున్నది, తన ఇంటిని కూడాను దేవుని కొరకు కట్టినట్లుగా వ్రాయబడి ఉంది. అయితే దేవుని ప్రజలుగా సంపాదించుకోవాల్సినటువంటివి ఈ భూమి మీద అవసరమైనవి ఏది కూడాను కాదు. ఈ చదువుకున్న వాక్య భాగంలో గత వారం మూడు విషయాలు చూసాం. ఈ మూడు విషయాలు ఏమిటంటే, సమ దావీదు సమస్తమును సంపాదించుకొనెను అనే మాటను ఆధారం చేసుకొని దావీదు సంపాదించింది లేదా ప్రతిదీ కూడాను ఇహలోక సంబంధమైనటువంటి జీవితము కొరకైనదే దావీదు సంపాదించుకున్నట్లుగా చూసాం. అయితే దేవుని సంబంధులుగా ఉన్నటువంటి వారు ఏమి సంపాదించుకోవాలి అంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు, దేవునికి దగ్గరగా అయ్యేటువంటి విషయాలు, దేవునిలో ప్రతినిత్యము కొనసాగేటువంటి విషయాలను మనుషుడు సంపాదించుకోవాలి. ఈ సంపాదించుకునే విషయమై గత వారం మూడు విషయాలు చూసాం. మొన్న వారం కాకుండా అంతకుముందు వారం మూడు విషయాలు చూసాం. మొదటిదిగా ఏం సంపాదించుకోవాలని చూసాం? దావీదు సమస్తము సంపాదించుకున్నాడు. మనం ఏం సంపాదించుకోవాలి? మొదటిదిగా ఏం సంపాదించుకోవాలని చూసాం చెప్పండి. ఒక వారం గ్యాప్ ఉంది మధ్యలో. మొదటిదిగా ఏం సంపాదించుకోవాలని చూసాం? ఎస్, జ్ఞానము సంపాదించుకొనుము అని చూసాం. జ్ఞానము సంపాదించుకొనుట ద్వారా సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం మొదటి వచనంలో మాట చదువుతాం. ఏ మాట? ఏ మాట అది? జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. అంటే ఇప్పుడు తన ఇంటిని కట్టునంటే రెండు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన ప్రకారం ధైర్యమును ఉత్సాహముల నిరీక్షణను తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. రెండు, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. ఈ జ్ఞానము సంపాదించుకున్నట్టు ద్వారా, అంటే ఈ జ్ఞానం ఎందుకు సంపాదించుకోవాలి అంటే మనుషునికి ఉన్నటువంటి జ్ఞానము దేవుని కార్యాలను తెలుసుకోవడానికి సరిపోదు అనే విషయాన్ని చూసాం. రెండవది, ఈ మనుషుడు అనుసరిస్తున్న జ్ఞానం ఎట్లాంటిది అంటే యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఈ జ్ఞానము ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. కనుకనే దేవుని కార్యాలను తెలుసుకోవడానికి, దేవునిలో మనలను మనం కట్టుకోవడానికి, మన ఇంటిని కూడాను కట్టడానికి ఈ జ్ఞానం సంపాదించుకోవాలి.
సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో గుణవతి అయిన భార్య తనను తాను కట్టుకున్నది, తన ఇంటిని కూడాను దేవుని కొరకు కట్టినట్లుగా వ్రాయబడి ఉన్నది. తన ఇంటిని కూడాను దేవుని కొరకు కట్టినది అనడానికి సాక్ష్యం ఏమిటంటే ఆమె కుమారులే లేచి ఆమెను ధన్యురాలు అని చెప్పినట్లుగా వ్రాయబడి ఉన్నది. లేదా తన పెనిమిటి చాలామంది పాతివ్రత్య ధర్మం నిర్వహించారు కానీ వారందరికంటే నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగిడినట్లుగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు ఇక్కడ పైనుండి వచ్చేటువంటి జ్ఞానము సంపాదించుకున్నటువంటి వ్యక్తులు వారిని వారు కట్టుకుంటారు, వారి కుటుంబాలను కూడాను దేవుని కొరకు కట్టేవారుగా ఉంటారు. రెండవది ఏమి సంపాదించుకోవాలని చూసాం? రెండవది, నీ సంపాదనంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో. లేదా ఈ బుద్ధి సంపాదించుకొనుట ద్వారా సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గములో నడుచుకుంటాడు. రెండు, ఎవరు బుద్ధిమంతుడు అంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యేసు ప్రభు చెప్పినటువంటి మాట, ఈ నా మాటలు చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వరదలు వచ్చి దాని మీద పడినను దాని పునాది బండ మీద వేయబడినది కనుక అది పడదు అని రాయబడి ఉంది. కాబట్టి ఈ బుద్ధిని సంపాదించుకున్నట వలన మనుషుడు పరమునకు పోవు జీవ మార్గములో నడుచుకొనును. అంటే అర్థం ఏంటంటే కొలసి పత్రిక మూడో అధ్యాయం మొదటి నాలుగైదు వచనాల్లో వ్రాయబడినటువంటి మాట, మీరు క్రీస్తుతో కూడా మృతి పొందిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తునందు మీ స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది అని రాయబడి ఉంది. ఇప్పుడు రెండవది, బుద్ధిని ఎందుకు సంపాదించుకోవాలంటే దేవుని ఆజ్ఞను అనుసరించి జీవించాలి కనుక ఈ బుద్ధిని సంపాదించుకోవాలి. ఈ బుద్ధిని సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఎట్లా ఉంటాడు అని వ్రాయబడి ఉంది. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశమందు నక్షత్రములను పోలి ప్రకాశించెదరు. ఎవరు నీతి మార్గమును నడిపిస్తారో వారు నక్షత్రముల వలె ప్రకాశించెదరు. దేవుల్లోనికి ఎందరినైతే దేవుని ప్రజలను తెస్తారో వారు నక్షత్రముల వలె ప్రకాశించెదరు అని రాయబడి ఉంది. కాబట్టి దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. దేవుని సంబంధులుగా మనం సంపాదించుకోవలసిన విషయాలు, మొదటిదిగా జ్ఞానము సంపాదించుకోవాలి, రెండు బుద్ధిని సంపాదించుకోవాలి, మూడు ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే తెలివిని సంపాదించుకొనుము. మూడోది ఏం చూసామంటే తెలివిని సంపాదించుకొనుము.
ఈ తెలివి ద్వారా తెలివి గల ఉచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు అని రాయబడింది. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడిన వాడై త్రోవ తప్పిపోవును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును అని రాయబడడం. కాబట్టి వీళ్ళ ఈ మూడు గత వారం చూసాం. జ్ఞానం సంపాదించుకోవాలి, బుద్ధిని సంపాదించుకోవాలి, తెలివిని సంపాదించుకోవాలి. నాలుగవదిగా చూస్తాను చూడండి, లూకా సువార్త పదహారవ అధ్యాయం. లూకా సువార్త పదహారవ అధ్యాయం దయచేసి తొమ్మిదవ వచనం గమనించండి.
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సం-
అన్యాయపు సిరి వలన
స్నేహితులను సంపాదించు
మీరు స్నేహితులను సంపాదించుకొనుడి. ఇప్పుడు ఇక్కడ నాలుగవదిగా గమనిస్తే ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ మాట చెబుతున్నాడు. ఏమిటంటే అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి. ఈ మాట ఎప్పుడు చెబుతున్నాడంటే అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు యజమానుడు వచ్చి నీ మీద కంప్లైంట్స్ వచ్చినాయి కనుక నీ లెక్కలు అప్పచెప్పమని చెప్పేసి అడిగిన తర్వాత ఇలా అతను ఏం చేశాడంటే, నేను బయటికి వెళ్ళిన తర్వాత పని చేయలేను, భిక్షమెత్తలేను, ఏం చేయలేను, కాబట్టి ఏం చేయవలనో నాకు తెలియను అని అప్పున్నటువంటి వారు అందరినీ కూడాను పిలిచి పిల్లరా సగం సగం తగ్గించేసినట్లుగా వ్రాయబడి ఉన్నది. ఎందుకు తగ్గించాడు అంటే పనిలో నుండి తీసివేసిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత ఇతన్ని అప్పు తీసుకున్నటువంటి వాళ్ళందరూ ఇళ్లల్లో చేర్చుకున్నట్లు తగ్గించేశాడు. లేదా అన్యాయపు సిరి అంటే ఏంటంటే అస్థిరమైన ధనం. అన్యాయపు సిరి అంటే అక్రమంగా సంపాదించింది కాదు ఇక్కడ అర్థం. అస్థిరమైనటువంటి ధనమును ధనం వలన మీ కొరకు స్నేహితులను సంపాదించుకొనుడి. లేదా ఎట్లాగా ఈ స్నేహితులను సంపాదించుకుంటాం? అస్థిరమైనటువంటి ధనము వెళ్ళిపోవుట ద్వారా మనకు స్నేహితులు ఎట్లా వస్తారు చూడండి. ఇక్కడ రాయబడిన మాట ఒక మాట చూస్తాం. తొమ్మిదో వచనం మరల చదవండి. లూకా సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం.
అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి.
అన్యాయపు సిరి వలన మీరు స్నేహితులను సంపాదించుకొనుడి,
ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలి
ఆ సిరి మిమ్మును వదిలిపోనప్పుడు
వదిలిపోవునప్పుడు మీరు నిత్యమైన నివాసంలో
మీరు నిత్యమైన నివాసములలో
మిమ్మల్ని చేర్చుకొందురని
మిమ్మును చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
పిల్లరా, ఆ సిరి మిమ్మల్ని విడిచిపోయినప్పుడు నిత్యత్వంలో వారు మిమ్మల్ని చేర్చుకొందురు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అస్థిరమైనటువంటి ఈ ధనాన్ని దేవుని పని కొరకైన ఖర్చు పెట్టినటువంటి అనుభవం. మీరు అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం చూడండి. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం. ఈ వాక్య భాగంలో వ్రాయబడినటువంటి మాటలు అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, ఇదియుగాక అపొస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచుండిరి. ఇక్కడ ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు ఇక్కడ యేసు ప్రభు పునరుద్ధాన పరిచర్య బహుబలముగా జరుగుతున్నది. ఈ పరిచర్యలో నీవు అస్థిరమైనటువంటి ఈ ధనాన్ని వ్యయపరిచినప్పుడు, ఇదే అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి, అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రజలు వారిని ఘనపరచుచుండిరి, పురుషులను స్త్రీలను అనేకులు మరీ ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి. అంటే ఇక్కడ దీని అర్థం ఏమిటంటే, దేవుని పరిచర్య నిమిత్తమై, ఉదాహరణకు అనుకుందాం, నీకు దేవుడు ఇచ్చినటువంటి భారాన్ని బట్టి దేవుని యొక్క సువార్త నిమిత్తమై ఒక రెండు రోజులు సువార్త కూడికి పెట్టాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావు అనుకోండి. ఆ సువార్తకు అయ్యేటువంటి ఖర్చు అంతా నువ్వు బరాయించినప్పుడు ఆ సువార్తలో దేవుని వాక్యం ఎవరినైతే దర్శిస్తుందో, ఎవరైతే దేవుని అంగీకరిస్తారో, ప్రియరా, ఈ అంగీకరించినటువంటి ఆత్మలన్నీ కూడాను నీ లెక్కలో చేర్చబడతాయి. వారు నిత్యత్వంలో మిమ్మల్ని చేర్చుకొందురు. అంటే ఈ ప్రతిఫలం నీకు ఎక్కడ కనబడుతుందంటే, నువ్వు నిత్యత్వంలోనికి వెళ్ళిన తర్వాత ప్రియరా, ఈ మీటింగ్స్కి అయినటువంటి ఈ వ్యయపరిచినటువంటి ఈ ధనము ద్వారా మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ వారు ఎండ్లనైనను భూములైనను అమ్మి వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టగా యేసుక్రీస్తు పునరుద్ధాన పరిచర్య వారు బలముగా జరిగించారు. ఈ బలముగా జరిగించిన ఈ పరిచర్యలో స్త్రీలు పురుషులు అనేకులు రక్షించబడి దేవుని సంఘంలో చేర్చబడినట్లుగా చూస్తాం. ఇప్పుడు అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి అని ప్రభు చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి మర్మం ఏంటంటే, ఈ అస్థిరమైనటువంటి ధనాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిచర్య నిమిత్తమై నీవు వ్యయపరిచినప్పుడు నీవు ఆ వ్యయపరిచిన ధనం వల్ల రక్షించబడినటువంటి వారందరూ కూడాను నీ లెక్కలో చేర్చబడతాడు. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనంలో యెహోవాకు అప్పిచ్చువాడు ఏం రాయబడి ఉంది? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. అంటే నీ అస్థిరమైనటువంటి ధనాన్ని లేదా బీదలకు ప్రకటించినప్పుడు, బీదలకు ఇచ్చినప్పుడు, వారి అవసరతలు తీర్చినప్పుడు, లేదా ఆ యొక్క లెక్క ఎక్కడ చేర్చబడిందంటే దేవునికే అప్పిచ్చేటువంటి సామర్థ్యాన్ని నీకు కలుగజేస్తున్నట్లుగా చూస్తాం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. కాబట్టి మీరు నువ్వు ఏం సంపాదించుకోవాలి అంటే అస్థిరమై అన్యాయమైనటువంటి సిరి అనగా అస్థిరమైనది, అస్థిరమైనటువంటి ఈ ధనము ద్వారా నీవు స్నేహితులను సంపాదించుకునేటువంటి అనుభవం, దేవుని పనికి ఖర్చు పెట్టినటువంటి ధనము, బీదలను కనికరించినటువంటి అనుభవం. చూడండి, యేసు ప్రభు ఇంటిలోనికి రాగానే జక్కయ్యలోనికి వచ్చినటువంటి మార్పు ప్రియులారా ఎట్లాంటిది అని అంటే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో సంతోషముతో ప్రభువుని చేర్చుకొనగా యేసు ప్రభు ఇంట్లోనికి రాగానే ప్రియులారా జక్కయ్యలో వచ్చినటువంటి మార్పు ఏమిటంటే, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను. అంటే బీదలను ఎట్లా కనికరించాడంటే తన ఆస్తిలో సగము బీదలకు ఇచ్చాడు. ఎవరి యొద్ద అయినా సరే అన్యాయంగా పుచ్చుకుంటే వాళ్ళకి ఎంత చెల్లించాడు? ఎంత చెల్లించాడు? ఎన్నిసార్లు ఎన్ని ఉంటారు మీరు మాట? నేను ఎవరి యొద్ద అయినా అన్యాయంగా పుచ్చుకుంటే
నాలుగు అంతలు.
మరి చెప్పరేంటి? నేను అన్యాయంగా పుచ్చుకుంటే ఒకటికి నాలుగు అంతలు చెల్లిస్తానన్నాడు. ఆ ప్రాంతంలో జక్కయ్య అన్యాయముగా పుచ్చుకొనకుండా ఉన్న ఇల్లు ఏది కూడాను ఉండుండదు. ఎందుకంటే ఆయన సుంకపు గుత్తదారుడు, పన్ను వసూలు చేసేటువంటి వాడు. లేదా ఈ పన్ను వసూలు చేసేటువంటి వాడు ప్రతి ఇంటి దగ్గర ఖచ్చితంగా లంచం తీసుకుంటాడు. ఎటా తీసుకుంటాడు అని అంటే ఆ ఇంటిని చూసి ఒక వెయ్యి రూపాయలు వేసాడు అనుకోండి, మనం వెళ్ళి మాట్లాడితే, నేను ఇచ్చాను ప్రభుని ఎరగక ముందు, మా ఇంటి పైన చిన్న రేకుల షెడ్ వేసాం, మా ఇంటి ఎదురే బిల్ కలెక్టర్ కూడా అద్దెకి దిగాడు. అద్దెకి దిగి అంతకుముందు మా ఇంటి పన్ను రెండు వందల యాభై రూపాయలు కట్టాం. ఏది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మాట. మా ఇంటికి రెండు వందల యాభై రూపాయలు కట్టాం. నేను పైన చిన్న రేకుల షెడ్ వేసాం ఒక గది. ఆ ఇంటి ఎదురే బిల్ కలెక్టర్ ఒకటి దిగాడు. దిగి ఏం చేశాడంటే వాడి ఇళ్ళన్నీ కొలతలు వేసాడు. కొలతలేసి మీరు ఐదు వందలు బిల్లు వేసాడు. మా తల్లిగారు అయితే వాడిని ఎట్టా తిట్టిందంటే తిట్టింది తిట్టుకంటే తిట్టింది. సరే మేము వెళ్ళి ఏంటి సార్ మొన్నటి దాకా రెండు వందల యాభై కట్టాం, మీరు ఎంత వేసారు ఏం చెప్పేశారు అంటే ఆ పక్క అసిస్టెంట్ అన్నాడు ఒక ఐదు వందలు ఇయ్యి అన్నాడు. ఐదు వందలు ఇయ్యి అనేటువంటి ఐదు వందలు ఇచ్చాం. పిల్లల మూడు వందలు బిల్లు చేశాడు, అంటే యాభై రూపాయలు పెంచాడు. అంటే ఇప్పుడు ఆ ప్రాంతంలో జక్కయ్య తీసుకోనటువంటి వాడు ఎవడో ఉండడు. ఇక్కడ ఏమన్నా నేను ఎవరి యొద్ద అన్యాయంగా పుచ్చుకుంటే ఒకటికి నాలుగు అంతలు చెల్లిస్తున్నాను అన్నాడు. అతడు చేసిన దానికి దేవుడు మెచ్చాడు అనడానికి రుజువు ఏంటంటే తొమ్మిదో వచనంలో చెప్పబడిన మాటే, ఇతడును అబ్రహాము కుమారుడే. అంటే అర్థం ఏంటి? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి. ఒకవేళ నువ్వు దేవుని పనికి ఇచ్చినటువంటి ఈ ప్రతిఫలం నీ కంటికి కనబడకపోవచ్చు. లేదా దేవుని పని అంతా కూడాను రహస్యంగానే జరుగుతుంది. అది ఎప్పుడూ తెలియపరుస్తుంది తెలియపరచబడుతుంది అంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో వ్రాయబడినటువంటి మాట, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ప్రతివానికి మెప్పు మహిమ ఘనత కలుగుటకు కారణమగును. నశించిపోవు సువర్ణము అగ్ని వలన పరీక్షించబడును కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనలకు నిలిచినదై ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనత కలుగుటకు కారణమగును. కాబట్టి వీళ్ళు ఇక్కడ నాలుగవది గమనిస్తే నువ్వేం సంపాదించుకోవాలి అంటే అస్థిరమైనటువంటి ఈ ధనాన్ని దేవుని పనికి లేక బీదలను కనికరించినప్పుడు. యేసు ప్రభు వారు మరో మాట చెప్పాడు, నీవు ఎవ విందు చేయనప్పుడు ఎవరిని పిలవమని చెప్పాడు? నువ్వు విందు చేయి విందు చేసినప్పుడు మామూలు పిలవకుండా అంగహీనులను బీదవారిని అందరినీ పిలువు. అప్పుడు వారు నీకు ప్రత్యుపకారం ఏమి చేయరు కాబట్టి నువ్వు చేసినటువంటి ఉపకారం అట్లా నిలిచి ఉంటుంది అని చెప్పినట్లుగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి వీడు ఇక్కడ నాలుగవదిగా దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. ఈ భూమి మీద జీవించడానికి అవసరమైనవన్నీ సంపాదించుకున్నాడు. అయితే దేవుని ప్రజలుగా సంపాదించుకోవాల్సినటువంటివి ఈ భూమి మీద అవసరమైనవి ఏది కూడాను కాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరింతుమా, వీటిని గురించి చింతించకుడి, ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు మొదట ఏం వెతకమన్నాడు? ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. కాబట్టి మీరు ఇక్కడ నాలుగవదిగా ఏం సంపాదించుకోవాలి అంటే ఇహలోక సంబంధమైనటువంటి దేది కూడాను విశ్వాసికి అక్కరలేదు అనేది సత్యం. ఏది కావాలంటే పర సంబంధమైనది. నువ్వు చేసినటువంటి ప్రతి దానికి పర సంబంధమైన దానిలో పాలు పొందేటట్లుగా నువ్వు ఈ భూమి మీద ఉండగానే సంపాదించుకోవాలి. కాబట్టి ఇక్కడ నాలుగవదిగా ప్రభు చెప్పిన మాట, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకోండి, ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు వారు నిత్యత్వములో మిమ్మలను చేర్చుకొందురు.